అక్క ఇంకో కొత్త సాంగ్ నేర్పిస్తుంది. ఇవి రెండు ఓల్డ్ సాంగ్స్ కదా, నిన్న నేర్చుకున్నాం కదా. ఇప్పుడు అక్క కొత్త సాంగ్స్ నేర్పిస్తుంది. ఏం సాంగ్స్ అంటే, ఉదయ్ అల్లరి చేయొద్దని చెప్పినా కదా, నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతే, స్కూల్లో కూడా ఇంతే అల్లరి చేసినావు, ఇప్పుడు కూడా అల్లరి చేస్తూనే ఉన్నావు పెద్దగా అయినా. అల్లరి చేయొద్దు ఉదయ్, నువ్వు మాట్లాడితే మరి నాకు వినపడదు కదా, నేను చెప్పేది వాళ్ళకి వినపడదుగా. చేయి చేయి కలుపుచు సాంగ్ వచ్చా మీకు? కోడిపిల్ల ఏమంటదిరా? చెప్పాలి గట్టిగా. కోడిపిల్ల ఏమంటది? కోడి ఏమంటది? కొక్కొక్కో అంటది కదా. మేక పిల్ల, గొర్రె పిల్ల, గొర్రె పిల్ల, గొర్రె పిల్ల, దాని షౌటింగ్ వేరే ఉంటది కదా. పక్షులు ఎట్లా అంటే పొద్దున్నే లేవగానే మనకి పక్షుల సౌండ్ వినిపిస్తుంది కదా. పక్షులు ఎట్లా అంటే కిచ్ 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 పక్షులు అది, అవునా? ఓకే, మరి పశువులన్నిటి సౌండ్ కలిపి ఒక్కసారి చేస్తారా మీరు? ఒకళ్ళేమో మేకది చేయాలి, ఒకళ్ళేమో బఫెలో చేయాలి, అట్లా ఒక్కొక్కళ్ళు ఒకళ్ళేమో కుక్క చేయాలి, పశువుల సౌండ్ చేయాలి. ఇప్పుడు మైక్ మీ వైపు పెడుతున్నా, వినపడాలి నాకు, ఓకేనా? పశువుల సౌండ్ చేయండి. ఓకే, ఇప్పుడు చేయి చేయి కలుపుతూ అనే సాంగ్లో ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను మీకు ఏమైతే ఎక్స్ప్లెయిన్ చేసినో అవన్నీ వస్తాయి. కొక్కొక్క కోడి పిల్ల, మేక పిల్ల, చేతిలో గొర్రె పిల్ల, పశువులు పక్షులు, ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఎంజాయ్ చేస్తూ వేయాలి. ఎవరికైనా వాటర్ కావాలా? ఓ అందుకోసం అనేసి మీకు ఎప్పుడైనా ఒక పెద్ద ప్రాబ్లం వచ్చిందనుకో, ఆ ప్రాబ్లం మీరు మనకి ఎప్పుడైనా పెద్ద ప్రాబ్లం వచ్చిందనుకో, ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేయలేను, మా మమ్మీ డాడీకి చెప్పలేను, కొన్ని కొన్నిసార్లు పేరెంట్స్ కూడా అర్థం చేసుకోలేని టైం వస్తుంది కదా. అప్పుడు మనం ఎవరికి చెప్పుకోవాలి? గాడ్కి చెప్పుకోవాలి, అవునా? అవునా? ఎప్పుడైనా చెప్పిరా మీరు? ఎస్ఐ దేవుడా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాయా, ఇది నువ్వు నాకు సొల్యూషన్ ఇయ్యవా అంటే ఎస్ఐ ఎమ్మటే సొల్యూషన్ ఇస్తారు తెలుసా. ఇప్పుడు పెద్దోళ్ళు చేసిన ప్రార్థన కంటే చిన్నపిల్లలు చేసిన ప్రార్థన ఏసై తొందర ఆలకిస్తాడు తెలుసా మీకు అది? అందుకే చిన్నప్పుడు ఉన్నప్పుడే ఎక్కువ దేవుణ్ణి అడగండి, ఓకేనా? మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఉన్నారా స్కూల్లో? ఓకే, ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్ స్టోరీ షారోన్ అక్క చెప్తుంది, ఒక 2 minutes.
మీ అందరికి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? మీరు మీ బెస్ట్ ఫ్రెండ్స్ని టెస్ట్ చేయండి. ఇప్పుడు మీ దగ్గర చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ అయిపోయినాయి. వాళ్ళ దగ్గర చాక్లెట్స్ ఉన్నాయి. మీరు ఇయ్యమంటే ఇస్తారా వాళ్ళు? ఇస్తారా? ఖచ్చితంగా. వాళ్ళ దగ్గర ఒకటే బిస్కెట్ ఉంది, ఇస్తారా మీ దగ్గరికి? ఇస్తారా? టెస్ట్ చేయండి ఒకసారి, ఓకేనా? అయితే మీకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ని పరిచయం చేస్తా. జీసస్ అని మంచి బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. ఆయన మీకు దగ్గర బిస్కెట్స్ ఉన్నా, చాక్లెట్స్ ఉన్నా, ఆయన దగ్గర మీ దగ్గర చాలాసేపు, చాలా రోజులు ఉంటారు మీ దగ్గర. తనే రియల్ అయిన బెస్ట్ ఫ్రెండ్, ఓకేనా? ఎవరు మీ బెస్ట్ ఫ్రెండ్? ఎవరు? ఎవరు? జీసస్. చెప్పండి, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవర్రా? నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీ బెస్ట్ ఫ్రెండ్ సాల్వ్ చేస్తాడు. మీ బెస్ట్ ఫ్రెండ్స్ నీకు హోంవర్క్ చేసి చేసి పెడతారా? చేయరు కదా. చేస్తారా రా? మీ వాళ్ళ హోంవర్క్ చేసుకోవడం ఎక్కువ. మీ బెస్ట్ ఫ్రెండ్స్ మీ హోంవర్క్ చేస్తారా? చెయ్యరు. కానీ జీసస్ మీ హోంవర్క్లో హెల్ప్ చేస్తాడు. టీచర్ ద్వారానో మీ పక్కన ఫ్రెండ్స్ ఎవరో ఒకరి ద్వారా హెల్ప్ చేస్తారు. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు ఇప్పుడు? మీ బెస్ట్ ఫ్రెండ్ మీరు ఎప్పుడు మర్చిపోవద్దు, ఓకేనా?
బెస్ట్ ఫ్రెండ్ అంటే ఏంటిదిరా తెలుగులో? మనం విలేజ్ బాయ్స్ గర్ల్స్ కదా, అందుకే అడుగుతున్నా. బెస్ట్ ఫ్రెండ్ అంటే ఏంటిది? మంచి స్నేహితుడు, మంచి దోస్తు. తెలంగాణ భాషలో అయితే మంచి దోస్తు, ఓకేనా? చేయి చేయి కలుపుతూ సాంగ్ వేసుకుందాం, ఓకేనా? ఒక్క వాళ్ళు కూడా వస్తున్నారు, అట్లా రారా. ఓకే, అందరు నిలబడాలి, ఎవరికి ఎవరు తలగొద్దు, ఎవరినెవరు గుద్దుకోవద్దు, మంచిగా వేయాలి, ఓకేనా? మ్యూజిక్. ఇట్లా. మోసెస్ వెంట నడుచుచు, చేయి మోసెస్ వెంట నడుచుచు, ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సవిరిగా, ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సవిరిగా, సవిరిగా. క్లాసికల్. మంచిగా వేయాలి బ్యాక్.
చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు. చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు. ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సరిగా. పువ్వులు పక్షులు లక్షలు దాటెనుగా. మళ్ళీ. కోడి పిల్ల, మెమ్మె మేక పిల్ల, చేతిలో గొర్రె పిల్ల, పశువులు పక్షులు లక్షలు దాటెనుగా. చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు. చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు. ఏకముగా కూడి విమోచన గీతం పాడుతూ సరిగా. క్లాప్స్ కొట్టండి అందరూ. బాగుందా? బాగుందా పిల్లలు? నచ్చిందా? సూపర్, నాకు కూడా అదే నచ్చింది. అందుకే మీకు సాంగ్ కంటే ముందు కొక్కొక్క కోడి పిల్లనే చెప్పిన, నాకు కూడా మస్తు నచ్చింది అది. మళ్ళీ చేద్దామా కొక్కొక్క కోడి పిల్లని? ఓకే, మళ్ళీ చేద్దాం. స్టార్ట్. ఒకళ్ళనొకళ్ళు నెట్టుకోవద్దు, అల్లరి చేయొద్దు. చేయి చేయనప్పుడు మీ పక్కన ఉన్న ఫ్రెండ్ చేయి పట్టుకొని పైకి లేపాలి, ఓకేనా? Two two members. ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సగిరిగా, సాగిరిగా.
ఆరిన నేలపైన నీటి గోడల మధ్య లోతైన ఎర్ర సముద్రం దాటిరిగా, లక్షలు దాటిరిగా. ఆరిన నేలపై నీటి గోడల మధ్య లోతైన ఎర్ర సముద్రం దాటిరిగా, లక్షలు దాటిరిగా. చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు, చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు, ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సాగిరిగా. కోడి పిల్ల, కోడి పిల్ల, మేక పిల్ల, చేతిలో గొర్రె పిల్ల, పశువులు పక్షులు లక్షలు దాటిరిగా. కోడి పిల్ల, మేక పిల్ల, చేతిలో గొర్రె పిల్ల, పశువులు పక్షులు లక్షలు దాటిరిగా. చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు, చేయి చేయి కలుపుచు మోసెస్ వెంట నడుచుచు, ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సాగిరిగా. ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సాగిరిగా.